సో అందరికీ hi, welcome to Vj studies. So AP టెట్కి సంబంధించి తాజాగా మనకు ఒక ఇన్ఫర్మేషన్ అయితే పబ్లిష్ చేయడం జరుగుతూ ఉంది. So AP TET 2024, so October 3 నుంచి కూడా టెట్ పరీక్షలు అయితే నిర్వహించడానికి ఏపీ సర్కార్ సిద్ధమవుతూ ఉంది. సో సెప్టెంబర్ 22 తర్వాత హాల్ టికెట్లు అనేటివి అందుబాటులో ఉంటాయని చెప్పి ప్రధానంగా మనకి అప్డేట్ అయితే రావడం జరిగింది. సో ఏపీ ఉపాధ్యాయ అర్హత పరీక్ష AP TET July 2024ని అక్టోబర్ 3 నుంచి 25 తేదీ వరకు కూడా ఆన్లైన్లో ఈ యొక్క ఎగ్జామ్స్ అయితే నిర్వహించబోతూ ఉన్నారు. సో మనకి రెండు సెషన్స్లో ఎగ్జామ్ అయితే జరుగుతుంది. సో మొదటి సెషను ఉదయం 9:30 నుంచి 12 గంటల వరకు, రెండో సెషన్ మధ్యాహ్నం 2:30 నుంచి 5 గంటల వరకు ఉంటుంది. సో ఈ మేరకు పాఠశాల విద్యాశాఖ ఏర్పాట్లు అయితే చేస్తూ ఉంది. సెప్టెంబర్ 22 తర్వాత హాల్ టికెట్లు అయితే అందుబాటులోకి రాబోతూ ఉన్నాయి. మరి అక్టోబర్ 4 తర్వాత పరీక్ష ముగిసిన ఒక రోజు తర్వాత ప్రాథమిక కీలు వరుసగా విడుదల కానున్నాయి. మరి అక్టోబర్ 5 నుంచి కీ పైన ఏదైనా అభ్యంతరాలుంటే స్వీకరిస్తారు. మరి అక్టోబర్ 27న తుది కీ అనేది ఇస్తారు. మరి నవంబర్ 2న టెట్ యొక్క ఫలితాలు అనేటివి ప్రకటించడం జరుగుతుందన్నమాట. మరి అయితే ఇక టెట్ రిజల్ట్ అనేది కూడా మోస్ట్లీ మనకి నవంబర్ 2 విడుదల చేసిన తర్వాత మళ్ళీ డిసెంబరు, జనవరి, ఫిబ్రవరి. సో మోస్ట్లీ మనకి డిఎస్సి కూడా ఫిబ్రవరిలోనే ఉండేదానికి అవకాశం ఉంది కాబట్టి సో అందరూ కూడా బాగా మీ యొక్క ప్రిపరేషన్ అయితే స్ట్రాంగ్ చేయండి. సో టెట్లో చాలా వరకు మనకు వెయిటేజ్ ఉంది కాబట్టి సో టెట్లో మంచి స్కోర్ అనేది సాధించడానికి ఇది ఒక మంచి అవకాశం అన్నమాట. సో అన్ని కేటగిరీస్ సంబంధించి సో ప్రతి జిల్లాలో కూడా చాలా పోస్టులు అయితే ఉన్నాయి కాబట్టి సో అందరూ కూడా బాగా ప్రిపేర్ అవ్వండి. అండ్ దాంతో పాటుగా ముఖ్యంగా మనం చూసినట్లయితే సో తెలంగాణ డిఎస్సిలో ప్రశ్నలు అనేటివి ఏ విధంగా ఇచ్చున్నారు ఏంటి అనేది కూడా ఒకసారి బాగా చెక్ చేసుకోండి. సో ఇప్పటి నుంచే నీట్గా సబ్జెక్ట్ వైజ్ ప్రతి కాన్సెప్ట్ కూడా అకాడమీ బుక్స్ని బేస్ చేసుకొని సో డిఎస్సి పాయింట్ ఆఫ్ ఆర్డర్లో మీ యొక్క ప్రిపరేషన్కి తగ్గట్టుగా బాగా ప్రిపేర్ ఉండండి. ఇప్పుడు ప్రజెంట్ టెట్ కోసమనే కాకుండా సో డిఎస్సి కోణంలోనే చదువుతూ మీరు ముందుకెళ్తే ఈ చాలా వరకు సిలబస్ అనేది కవర్ చేయొచ్చు. అండ్ ఫైనల్గా ఎగ్జామ్స్ టయానికి కొంతవరకు మిగతా పెండింగ్ ఉన్న అంశాల గురించి బాగా ఫోకస్ చేసేదానికి అవకాశం ఉంటుంది. సో టెట్కి సంబంధించి వెబ్ ఆప్షన్ అనేది ఇస్తారా లేదా అనేది కూడా ఇంకా మనకి ఇక్కడ అప్డేట్ అయితే ఇవ్వలేదు. సో మనకి సెప్టెంబర్ 22 తర్వాత హాల్ టికెట్లు అయితే అందుబాటులోకి వస్తాయి. సో దానికన్నా ముందు మనకి వెబ్ ఆప్షన్స్ అనేటివి కూడా మోస్ట్లీ రిలీజ్ చేసేదానికి కూడా అవకాశం ఉంది కాబట్టి సో దానికి కూడా త్వరలోనే మనకి అప్డేట్ వస్తుంది. సో అప్డేట్ వచ్చిన వెంటనే మీకు ఖచ్చితంగా తెలియజేస్తాం. ఓకే ఫ్రెండ్స్, ఇది మనకి ఈరోజు ఈ వీడియోకి సంబంధించి. So thank you for watching. So thank you so much.